చిన్ని చిన్ని ఆనందాలతోనే మహేష్ బాబు బర్త్డే అయిపోయింది. ఆగస్టు తొమ్మిది కదా, రాజమౌళి ఏదో ఒకటి చెప్తాడులే, S S M B twenty nine గురించి అప్డేట్ ఉంటుంది అని లాస్ట్ మినిట్ వరకు వేచి చూసినా ఎలాంటి రిజల్ట్ లేదు. కానీ గుడ్డిలో మెల్ల అన్నట్టు చివర్లో మాత్రం ఒక చిన్న అప్డేట్ వచ్చేసింది. చేసేదేం లేక దాంతోనే సరిపెట్టుకున్నారు ఫ్యాన్స్. మరి ఆ న్యూస్ ఏంటో ఎక్స్క్లూజివ్గా చూద్దాం.
గుంటూరు కారం తర్వాత రాజమౌళి సినిమా కోసం పూర్తిగా మేకోవర్ అయ్యే పనిలోనే బిజీ అయిపోయారు మహేష్ బాబు. ఈ మధ్య బయట ఎక్కడ కనిపించినా కూడా పొడవాటి జుట్టు, గడ్డంతో కనిపిస్తున్నారు సూపర్ స్టార్. ఈ గెటప్ అంతా జక్కన్న సినిమా కోసమే అని అర్థమవుతుంది. అయితే ఈ ఎదురు చూపులకి ఎండకాడెప్పుడంటున్నారు ఫ్యాన్స్. రాజమౌళి తీరు చూస్తుంటే ఇప్పట్లో అప్డేట్ అయితే చెప్పేలా కనిపించట్లేదు. ఆయన చెప్పకపోయినా ఏదో ఒక రూపంలో సినిమా అప్డేట్స్ అయితే బయటకొస్తున్నాయి. టీం అందరితో కూర్చొని డిస్కస్ చేసి అందరి ఒపీనియన్స్ అడిగాకే మహేష్ తో అడ్వెంచరస్ ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నారు రాజమౌళి. ఆఫ్రికన్ నేపథ్యంలో సాగే కథ ఇదని విజయేంద్ర ప్రసాద్ ఇప్పటికే చెప్పకనే చెప్పారు. S S M B twenty nine pre production పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఓవైపు అల్యూమినియం ఫ్యాక్టరీలో సెట్ రెడీ అవుతుండగానే ఫారిన్ నుంచి టెక్నీషియన్స్ విఎఫ్ఎక్స్ వర్క్ ని షురూ చేశారు. వీలైనంత త్వరలోనే ఈ చిత్ర రెగ్యులర్ షూట్ మొదలు కానుంది. తాజాగా మహేష్ బర్త్డే సందర్భంగా మీతో పనిచేయడానికి వెయిటింగ్ అన్నా అంటూ ట్వీట్ చేశారు S S Karthikeya. S S M B twenty nine major part shooting south ఆఫ్రికాలో ప్లాన్ చేస్తున్నారు. అందుకే త్వరలోనే అక్కడికి వెళ్లి వారం రోజులుండి లొకేషన్స్ ఫైనల్ చేయాలని చూస్తున్నారు రాజమౌళి అండ్ టీమ్. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు చివర్లో మహేష్ సినిమాని విడుదల చేయాలని చూస్తున్నారు జక్కన్న. రెండేళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలనేది దర్శకధీరుడి ప్లాన్. మరి అది వర్కౌట్ అవుతుందా లేదా?